Welcome to HashtagU. ప్రస్తుతం మనము ఉప్పల్ స్టేడియం వద్ద ఉన్నాము. ఇక్కడ ఏదైతే రాజీవ్ గాంధీ విగ్రహం, శ్రీధర్ బాబు, IT minister Sridhar Babu విగ్రహ ఆవిష్కరణ జరిగింది. సో దీనిపై మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అలాగే మాజీ ఎంపీ, మాజీ పిసిసి చీఫ్ హనుమంతరావు మనతో ఉన్నారు. హనుమంతరావు గారు చెప్పండి, ముఖ్యంగా ఉప్పల్ స్టేడియం వద్ద ఇక్కడ విగ్రహాన్ని పెట్టడానికి గల కారణం ఏమిటి?
కారణం ఏం లేదు, నేను దీని పేరు పెట్టించడానికి కూడా నా శ్రద్ధ వహించిన. కొత్తగా స్టేడియం పడేటప్పుడు వాళ్ళకు కొంత పైసలు అవసరం ఉండే, దానికి నేను సోనియా గాంధీ దగ్గరికి మెంబర్లను తీసుకుపోయినా ఆమె తప్పనిసరిగా పేరు పెడతా అంటే సాయం కూడా చేస్తాను. తర్వాత కొన్ని పద్ధతుల వల్ల దాన్ని కాకుండా చేస్తే, కానీ రాజశేఖర రెడ్డి మాత్రం తప్పనిసరిగా పెడతా అన్నారు. సోనియా గాంధీకి ఇచ్చిన అభయం కాబట్టి పెట్టడానికి పెట్టాడు. కానీ ఇప్పటి వరకు స్టాచ్యూ లేదు. మొన్న నేను జరిగినటువంటి జనరల్ బాడీ మీటింగ్లో నేను రిక్వెస్ట్ చేసిన ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ మెంబర్స్కి పెడితే యునానిమస్గా డిక్లేర్ చేసారు. నేను స్టాచ్యూ తెస్తానా, తెచ్చినా, పెట్టినా. కానీ ఇవాళ తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి వస్తే చాలా బాగుంటుండే, కానీ విధి లేని పరిస్థితులు ఆయన పోయాడు. అయినా కానీ శ్రీధర్ బాబు వచ్చాడు, ఆయన కూడా యంగ్స్టరే, తప్పనిసరిగా స్పోర్ట్స్కు బాగా ఎంకరేజ్ చేస్తా అని చెప్తున్నారు. మన హైదరాబాద్ సిటీ కాదు, తెలంగాణ మొత్తంలో స్పోర్ట్స్కు ఎంకరేజ్మెంట్ దొరుకుతుంది. దీన్ని చూసి మిగతా రాష్ట్రాలలో కూడా స్పోర్ట్స్కు ఎంకరేజ్ చేస్తారనేది నా ఉద్దేశం. ఏదైనా ఇది శుభ సూచకం. ఈ క్రికెట్ గ్రౌండ్లో రాజీవ్ గాంధీ స్టాచ్యూ పెట్టాడు, బ్యూటిఫుల్ స్టాచ్యూ అంటున్నారు, అందరు తారీఫ్ చేస్తున్నారు. దయచేసి ఇది ఎందుకంటే మనస్ఫూర్తిగా రాజీవ్ గాంధీ 10 కాలాల పాటు ప్రజలు గుర్తించాలి, వచ్చే తరం రాజీవ్ గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలనేది నా ఉద్దేశం.
మీరు ఈ విగ్రహం పాటించారు కదా ఇక్కడ, కానీ ఇక్కడ ప్రతిపక్షాలు అలాగే కొందరు క్రికెటర్లు ఇక్కడ ఆ స్టేడియం ముందు పెట్టడం ఏందని కొన్ని విమర్శలు కురుస్తున్నాయి. ఏం చెప్తారు?
ఏ వాడు ఇక ఇటువంటి విమర్శలకు ఎవడు ఉంటారు, కొందరు ఉంటారండి, చెప్పేటోడు ఉంటాడు. కానీ పెట్టినందుకు నీకు కూడా లోపల సంతోషం ఉంది, కానీ వాళ్ళు అడిగిన అది నన్ను అడుగుతున్నావు. Thank you.
So మళ్ళీ ఇంకొక విషయం చెప్పండి, హైదరాబాద్లో 6 గ్యారంటీలు ఇయ్యలేకపోతున్నారు, అందాల పోటీ అవసరమా అంటారు.
ఇవాళ ఓన్లీ స్పోర్ట్సే మాట్లాడతా, వేరేది మాట్లాడా.
Right, okay. So మొత్తానికి ఈరోజు ఇక్కడ ఉప్పల్ స్టేడియంకి సంబంధించి చూసుకుంటే రాజీవ్ గాంధీ విగ్రహం ఆవిష్కరించారు IT మంత్రి శ్రీధర్ బాబు గారు. సో దీనికి సంబంధించి ఇప్పుడు హనుమంతరావు గారు చెప్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే గత ఎప్పటి నుంచో జరుగుతున్న కార్యక్రమం ఇది పెట్టాలని కోరుతున్నామని చెప్పి, సో దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా హాజరు కావాల్సిందిగా ఉండేది ఉండే, కాకపోతే ఏంటంటే స్టాలిన్ ఏదైతే సంబంధించి అక్కడ మీటింగ్ వెళ్ళడం జరిగింది, తమిళనాడు వెళ్ళడం కూడా జరిగింది. సో దానికి సంబంధించి దాని బదులుగా IT మంత్రి శ్రీధర్ బాబు కూడా వచ్చి ఇక్కడ విగ్రహం ఆవిష్కరించారని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో భూపాల్తో వెంకట్, ఉప్పల్ స్టేడియం నుంచి.